హాయ్ అండి, welcome back to my channel yummy cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి అందరికీ ఇష్టమైన bhel puri. సాయంత్రం స్నాక్స్ లాగా పిల్లలకి చేసి పెట్టొచ్చు. అలాగే మనకు కూడా ఏదైనా తినాలి అనిపిస్తే ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు ఈ bhel puriని. మరి ఈ bhel puriని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు bhel puriని ఒక పాత్రలోకి తీసుకోవాలి. అదేనండి మురుమురాలను. అందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని, తురుముకున్న క్యారెట్ని, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. అందులో టమాటా కీరను కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు ఆలు బుజ్జిని మన ఇంట్లో ఉండే ఏ మిక్చర్నైనా వేసుకోవచ్చు. అలాగే కొంచెం కారం, కొంచెం ఉప్పు, అలాగే చాట్ మసాలా, కొద్దిగా బ్లాక్ సాల్టు, స్వీట్ చట్నీ లేకపోతే టమాటా సాస్ కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని అందులో కొంచెం నిమ్మరసం పిండుకొని మళ్ళీ ఒకసారి కలిపి సర్వ్ చేయడమే. ఇలా కోన్లాగా కట్టుకొని అందులో bhel puri వేసి ఇచ్చామంటే పిల్లలకి ఇంట్లోనే స్ట్రీట్ స్టైల్ bhel puri రెడీ. ఇలా పిల్లలకి ఒకసారి చేసి పెడితే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఇంతేనండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. Thank you.